హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చెగోడీలను ఎంతో సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో, వీటిని తయారు చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా రెండు జార్లతో వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాముని నలిపి వేసుకోవాలి. మనం రెండు జార్ల వాటర్ని వేసుకున్నాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ వేసాక కొంచెం సేపు మరిగిన తర్వాత మనం తినేదాన్ని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రెండు గుప్పెడ్ల నువ్వుల్ని వేసుకోవాలి. వాటర్ అంతా బాగా మరిగాక ఇందులో రెండు జార్ల వాటర్కి రెండు జార్ల పిండిని వేసుకోవాలి. పిండి కంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే పిండి మృదువుగా చెగోడీలు చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ని ఎక్కువగా వేసుకోవాలి. ఇలా పిండిని వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక జారుతో కూడా పిండిని వేసుకుందాం. దీన్ని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిండి అయితే చాలా మృదువుగా చెగోడీలు చేసుకోవటానికి చాలా ఈజీగా వచ్చింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇందులోకి మూడు వంతుల పిండికి ఒక వంతు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం నువ్వుల్ని వేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే చెగోడీలు అయితే అంత బాగా వస్తాయి కాబట్టి పిండిని చాలా మృదువుగా కలుపుకోవాలి. ఉప్పు కారం కూడా ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడా చూసుకోవాలి.
ఇలా పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా పిండిని తీసి ఒక పీటపై కానీ ఒక ప్లేటుపై కానీ ఇలా పెట్టి ఇలా చెగోడీలని చేసుకోవాలి. మొన్న గంధం అమావాస్యకి పాలకాయలు చేసిన రోజే నేను ఈ చెగోడీలు చేశానండి. అన్ని చెగోడీలను కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ చెగోడీలు అయితే చాలా బాగుంటాయి కాబట్టి మీరు తప్పకుండా వీటిని ట్రై చేయండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్నింటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని రెండు గంటల పాటు బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కట్టెల పొయ్యిపై పెనం వేసుకొని డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ని వేసి ఇలా చెగోడీలను బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. పోనీలే పిల్లలు కదా అని ఏదైనా ఐటమ్స్ చేస్తే అంట్లయితే తోమడానికి కుప్పలు తెప్పలుగా పడిపోతుంటాయి కదా. ఇంట్లోని వస్తువులైతే ఎక్కడి నుంచైనా ఎంతో ఈజీగా తీసేస్తాం, కానీ అవి తోమేసి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఇలా అన్ని చెగోడీలను కూడా ఇలాగే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేగించుకోవాలి. నేను పాలకాయలు చేసిన రోజే ఈ చెగోడీలను కూడా చేశాను కదా. ఈ రెండు ఐటమ్స్ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేయటానికైతే నాకు చాలా టైం పట్టింది. పాలకాయలు అయితే తొందరగా వేగిపోతాయి, కానీ ఈ చెగోడీలు మాత్రం చాలా లేటుగా వేగుతాయి కాబట్టి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి చెగోడీలను మంచి కలర్ వచ్చేదాకా బాగా వేగించుకోవాలి. ఇలా చెగోడీలను బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చెగోడీలు అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రం ఈ చెగోడీలను అయితే తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.